తీపి, కారం, ఉప్పు, పులుపు, చేదు, వగరు, ఈ 6 రుచులు ప్రతిరోజు భోజనంలో ఎవరు స్వీకరిస్తారో, ఎవరు ఆస్వాదిస్తారో వారికి అనారోగ్యాలు దగ్గరికి రావు. ఏదన్నా ఒక్కటి పెరిగి అనారోగ్యం తెప్పించే ప్రయత్నం చేస్తే ఇంకోటి దాన్ని అదుపులో పెట్టేస్తుంది. అంచేత భోజనం చాలా ముఖ్యం. నా అదృష్టవశాత్తు మా అమ్మ వంట, చిన్నతనంలో ఆ వంట తినడం, సరే పెద్దయ్యాక భార్య కూడా ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవడం, వారు వచ్చినటువంటి కుటుంబంలో కూడా అటువంటి వంటే వారికి నేర్పడం వల్ల మొత్తం మీద మనం అదృష్ట జాతకులం. మీ అందరికీ ఆ అదృష్టం పట్టాలని, అందరూ ఆనందంగా ఉండాలనే ఈ పద్యం మాతృప్రార్థన పేరు మీద. భోజన వేళకొక్క పరిపూర్ణత వచ్చెను నీకతాన. పరిపూర్ణత అనేది నీ వల్ల వచ్చిందమ్మా, భోజనం అంటే ఇది అని. ఏ రోజుననైనా గాని అపురూపపు వంటల, ఏ రోజుకు ఆ రోజే వంట అపురూపం. భాషాపరంగా చూస్తే అపురూపం అనే మాట పండితులకు కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఇదేమిటి అపురూపం ఏమిటి? రూపానికి ముందు అపా చేరుతుంది కానీ అపు ఎందుకు చేరుతుంది? అందుకే ఇది విచిత్రంగా తెలుగులో పుట్టిన మాట, ఇది సంస్కృతంలో ఆలోచించకూడదు దీన్ని. రూపానికి అపా చేరింది అనకూడదు, అప్పుడు అపరూపం అయిపోతుంది. లేదు అపురూపానికి బదులు అనురూపం అందామా అంటే అది బాగుండదు. అపురూపం అనే మాట లోకంలో వాడుకలో ఉంది, అంటే అది అచ్చ తెలుగు మాటగా దీన్ని గ్రహించేయడమే. అపురూపం అపురూపం అంతే, అది రూపానికి సంబంధించింది కాదు, విచిత్రం అనే అర్థంలో వాడామంతే. చాలా ముఖ్యం విచిత్రం, ఇక మాకు అంతకంటే కావలసింది లేదన్నట్టుగా అపురూపం అమ్మా అంటాను అంతే. అది తెలుగు మాట. అప్పుడు అది ఇంకా వ్యాకరణంతో ఇబ్బంది ఉండదు. ఏ రోజుకు ఆ రోజే వంటలు అపురూపంగా ఉంటాయమ్మా. జిహ్వ విహ్వలంబై, నాలుక ఇంద్రియాలకి వశమైపోతుంది. అవ్వాలి, బాగుంది. ఆ మాత్రం అవ్వకపోతే రుచి ఎలాగా? అయ్యేటప్పుడు అవ్వాలి, అవ్వకుండాప్పుడు అవ్వకూడదు. తినే సమయంలో శుభ్రంగా తినాలి, మళ్ళీ ఆ తిండి సమయం వచ్చే వరకు మధ్యలో ఏం తినకూడదు. అదే పద్ధతి, అదే ఆరోగ్యాన్ని కాపాడుకునే విధానం. ఎంత విహ్వలం అవుతుందంటే జగమెల్ల ఒక్క పరమాన్నపు బిందువుగా గదోచ్చు. పరమాన్నంలో ఒక్క బిందువు గుండ్రంగా సృష్టికి మూలమైనటువంటి అణువులాగా, అదే మహత్తు, అదే పరమాత్మలాగా, ఒక ఆణిముత్యంలాగా, ఓ ముత్యంలాగా గుండ్రంగా ఎంత అందంగా ఉంటుందంటే పరమాన్నంలో వేసిన సేమియా గింజ ఓ బిందువు. సృష్టి అంతా ఒక తీయటి పరమాన్నపు బిందువులా కనపడుతుందమ్మా. సుఖంగా భోజనం చేయగలిగిన వాడికి జీవితం కూడా బాగుంటుందండి. ఎందుకంటే ఆ రుచిని ఆస్వాదించిన వాడు జీవితాన్ని ఆస్వాదిస్తాడు. చేదు వద్దనడు, దుఃఖం వద్దనడు, దుఃఖం కావాలని కోరుకోడు, కానీ వస్తే తట్టుకుంటాడు. ఎందుకంటే మరి వంటల్లో చేదు తట్టుకుంటాం, కాకరకాయ వేపుడు చేదుగానే ఉంటుంది. కొన్ని కూరలు చేదుగా ఉంటాయి, కొన్ని కూరలు ఆవ పెడతారు, ఘాటుగా ఉంటాయి, తట్టుకోవాలి. అప్పుడు జీవితంలో ఉండే ఘాటు ఘాటు సన్నివేశాలు, కాస్త దుఃఖం కలిగించే సన్నివేశాలు, ఆటుపోట్లన్నీ తట్టుకోగలం. కేవలం ఏదో ఒకటే రుచి తింటాను అంటే బలహీనుడైపోతాడు.
ఆరు రకాల రుచులు తింటేనే ఆరు రకాల జీవన పరిస్థితులు తట్టుకుంటాం. అందుకే మనం తెలుగు వాళ్ళం ప్రత్యేకంగా ఉగాది నాడు ఈ ఆరు రకాలు ఉండేలా ఉగాది పచ్చడి చేస్తారు. ఏడాదంతా వచ్చే సుఖ దుఃఖాలన్నీ తట్టుకోమని అర్థం. ఇప్పటికే పచ్చడి తినమని కాదు అక్కడ, అదేదో ప్రసాదం అనుకుని కళ్ళకద్దుకుని తినక్కర్లా, దాని సారాంశం తెలుసుకోవాలి. ఉగాది పచ్చడి ద్వారా మనకి సంస్కృతి అందిస్తున్న సందేశం అదే. ఆ పచ్చడి మళ్ళీ ఎప్పుడూ వండుకోం, అసలు ఆ రోజు కూడా అన్నంలో కలుపుకోం. అది వండేది కాదు, ఊరికే తయారు చేస్తారు. ఆ రోజు అది తినమండం. అందులో సంవత్సరాది నాడు సంవత్సరం అంతా సుఖాలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి, కంగారు కలిగించే కంగారు పెట్టే ఘట్టాలు వస్తాయి, సంబరపరిచే ఘట్టాలు వస్తాయి. అన్నింటినీ ఇగో ఈ వేప పువ్వుని, ఈ మామిడి పిండిని, ఈ పచ్చిమిరపకాయ మొక్కని, ఈ బెల్లం మొక్కని తట్టుకున్నట్టే తట్టుకో. ఇదే దాని సందేశం. పంచాంగంలో జాతకాలు కూడా అలాగే ఉంటాయి. ఏ రాశికి ఏ నక్షత్రానికి కూడా అన్ని శుభ ఫలితాలు ఉండవండి, కొన్ని వేరే అశుభాలు కూడా ఉంటాయి. అలాగే ఏ రాశికి అంతా దురదృష్టం ఉండదండి, అదృష్టాలు ఉంటాయి. ఆ రోజు కవి సమ్మేళనం పద్యాల్లో కూడా అన్ని రసవత్తరంగానే ఉన్నా అనేక రకాల సన్నివేశాలు ఉంటాయండి. ఒక కవిగారు కరుణరసాత్మకంగా చదువుతారు, ఒక కవిగారు వీరరసాత్మకంగా చదువుతారు, ఒక కవిగారు సరే వారి సరదాన్ని బట్టి శృంగార రసాత్మకంగా చదువుతారు. ఎవరు కాదంటాం? ఈ పద్యము, పచ్చడి, పంచాంగం మూడు ఉగాది నాడు ఆస్వాదించమని సేవించమని చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే, సంవత్సరం సంవత్సరం అంతా జీవితం ఎలా ఉన్నా కూడా ఆస్వాదించడం నేర్చుకో అని చెప్పడమే. అంచేత సరైన భోజనం చేయగలిగితే రుచికరంగా జగమంతా పరమాన్న బిందువులాగే హాయిగా కనపడుతుంది, లోపాలే ఉండవు, అందరూ బాగానే ఉంటారు. అప్పుడు మనలో కూడా అసహనం పెరగదు, సహనంతో హాయిగా ఉంటాం, సర్దుకుపోతాం. అందుకని జగమెల్ల ఒక్క పరమాన్నపు బిందువుగాక దోచు ఏలో జననీ కరాగ్రములలో నలభీములు దాగియుండురో, నీ చేతి గోళ్లలో నలుడు భీముడు దాక్కున్నారేమోనమ్మా, వంటలంత బాగుంటాయి అని ప్రార్థన చేశాం. ఇప్పుడు ఇంకా కథా ప్రవేశం చేస్తూ సరిగ్గా ఈనాడు వస్తున్న ఘట్టాలు కూడా ఈ కలగలుపు ఘట్టాలే. ఎందుకంటే ఒక యుద్ధం ఒక సంస్కృతి వికలంబునరించుగాని విశ్లేషింపన్ సకలావని మృదుభావములొకటై ప్రకటితములౌట ఒప్పగవలెగా అంటోంది తరంగం కవితోటి. కవి ఎంత శుభప్రదమైనటువంటి సంఘటనల ద్వారాలోనైనా కొన్ని ఇబ్బంది పెట్టే విషయాలు ఉన్నట్టే, ఎంత భయంకరమైనటువంటి ఘట్టాల్లోనైనా కొన్ని మేలు చేసే విషయాలు కూడా ఉంటాయి. జీవితాన్ని అలాగే తీసుకోవాలి. పూర్తిగా మేలు పూర్తిగా కీడు అని ఎక్కడా ఉండదు. పూర్తిగా మంచివాళ్ళు పూర్తిగా చెడ్డవాళ్ళు ప్రపంచంలో లేనట్టే.
వాళ్ళలో ఒక్క లోపం కూడా లేదు అంటే అర్థం ఏంటంటే వాళ్ళలో ఉన్న లోపాలు మనకి ఇంకా తెలియలేదు అని అర్థం. ఇప్పుడు తెలుసుకోవలసిన అవసరం ఏం లేదు, కానీ అభిప్రాయం పొరపాటు. అలాగే అన్ని విధాలా వాళ్ళు దుర్మార్గులేనండి, అసలు ఆ వంశంలోనే ఎవడూ మంచి వాళ్ళు లేరండి, ఇది అంతకంటే మూర్ఖ అభిప్రాయం. వాళ్ళ వంశాన్ని ఏమైనా మనం నాగలి పెట్టి దున్నేసామా? మనకేం తెలుసు? మనకి ఏదో కొన్ని విషయాల్లో వాళ్ళతో భేదాభిప్రాయాలు వచ్చి ఇంకా వాళ్ళని ఇంకా దాన్ని ఇంకాస్త తీవ్రం చేస్తున్నాం. ఇదంతా మనలో ఉండే వ్యాధి. వాళ్ళని అనడం ఎందుకు? మనకు వాళ్ళ మీద ద్వేషం ఉంది కాబట్టి మంచి చూడాలని మనకు అనిపించట్లా. అక్కడ చాలా మంచి ఉంది, అది మనకు కనిపించట్లే. ఎందుకంటే కనిపించకపోవడం లేదు, మనకు చూడాలని అనిపించట్లా, కనిపిస్తూనే ఉంది. వాళ్ళ గురించిన మంచిని అంగీకరించడం మనకి ఇష్టం లేదు. మన పట్ల వాళ్ళు అలాగే ఉంటారు, ఎప్పటికీ ఆ తగాదాలు తెమలవు. అంచేత ఒక యుద్ధం ఒక సంస్కృతి వికలం వనరించు కానీ, ఒక యుద్ధం అలెగ్జాండర్ చేసిందేనా, అక్బర్ చేసిందేనా, అర్జునుడు చేసిందేనా, ఏదైనా ఓ సంస్కృతిని కకావికలం చేసేస్తుంది, అతలాకుతలం చేసేస్తుంది. అనుమానం ఎలా? యుద్ధం అంటేనే అంత. విశ్లేషింపన్ సకలావని మృదుభావములు ఒకటై ప్రకటితములవుట ఒప్పగవలెగా. అసలు ఒక రెండు జాతుల మధ్యలో ఒక సమన్వయం ఏర్పడడానికి, ఒక జాతి ప్రభావం ఇంకో జాతి మీద పడడానికి, ఏదో బావిలా కప్పలా ఉండేటువంటి జనం కొంతమంది వేరే వాళ్ళ నుంచి ఏవో నేర్చుకోవడానికి, వీరి నుంచి వారు, వారి నుంచి వీరు రకరకాల విషయాలు అందుకోవడానికి యుద్ధం ఉపయోగపడుతుంది. అలాగనే యుద్ధాన్ని కోరుకో. ఒక వ్యాధి వస్తే ఏదైనా కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకుంటాం, మంచిదే, విశ్రాంతి శరీరానికి అవసరం. లేకపోతే కొంతమంది ఉంటారు లోకంలో విశ్రాంతి తీసుకోరు అసలు, వాళ్ళు చచ్చే వరకు సంపాదించడమే పని, తిరగడమే పని, ఎప్పుడప్పుడు గుండెపోటు వచ్చి పోతారు. ఇంతవరకు ఏమనుభవించారంటే ఏమీ లేదు, సంపాదించడం తప్ప. వీళ్ళు సంపాదించిందంతా ఎవరో అనుభవిస్తారు. ఎంతకంటే దురదృష్టవంతులు ప్రపంచంలో ఎవరు లేరు. ఆయన అనుభవించినప్పుడు ఆ సంపద ఎవరు అనుభవించినా తక్కువే. భార్యా పిల్లలు అనద్దు, వారు పరాయి వాళ్ళ కిందే లెక్క. ఆయనేం అనుభవించలేదుగా. ఆయన జీవితం అంతా ఎక్కడున్నాడో తెలియదు, ఏం తిన్నాడో తెలియదు, ఉపవాసాలే సరిపోయినాయి. నా పిల్లలు అనుభవించారండి, నీ పిల్లలు అనుకోబట్టి, అనుకోకపోతే వాళ్ళు కాదు. వేరే వాళ్ళని అనుకోగలిగితే అలాంటి వాళ్ళే అనుకోగలిగితే అంతే, అంతా అనుకోవడం మీదే ఉంది. మన ఇంట్లో పిల్లాన్నే పుట్టగానే ఎవరన్నా మాయం చేసి ఎక్కడికో పట్టుకెళ్ళిపోతే ఎక్కడో కనిపిస్తే పరాయి వాడని అనుకుంటాం, మనవాడని మనకేం తెలుసు? ఏదైనా అనుకోవడమే, భావనాత్మకం జగత్. అంచేతనే మనిషి ఎప్పుడు తాను సంపాదిస్తున్నది తాను ఆస్వాదిస్తున్నాడా, అనుభవిస్తున్నాడా అనే దాని మీద దృష్టి పెట్టాలి. అందుకని తరంగం ఉంటుంది. ఒక యుద్ధం ఒక సంస్కృతి వికలం వనరించుగాని విశ్లేషింపన్ సకలావని మృదుభావములొకటై ప్రకటితములౌట ఒప్పగవలేరా. అసలు యుద్ధం పేరు మీదైనా రెండు జాతులు ఒకదానికొకటి పరిచయం కాకపోతే ఈ ప్రపంచంలో ఏ జాతి వాళ్ళు ఇంకో జాతి వాళ్ళకి పరిచయం అయ్యేవారు కాదేమో పూర్వకాలంలో. ఇప్పుడున్న సామాజిక వ్యవస్థ, సమాచార వ్యవస్థ వేరు. అప్పుడేముందండి, ఆకర్షణ పేరు మీదో, దండయాత్ర పేరు మీదో ఏదో ఒక రకంగా ఎవరో ఒకరు ఈ దేశానికి రావడమో మనం ఇంకో దేశానికి వెళ్ళడమో జరగకపోతే అసలు మన దేశం తప్పితే ఇంకే దేశము లేదనుకుంటాం. భూమండలం అంటే భారతదేశమే అనుకుంటాం. అలా కొంతమంది అనుకున్నారు కూడాను. అది అజ్ఞానం కాదా? భూమండలంలో భారతదేశం ఒకటే ఉంటుందా, అమెరికా ఒకటే ఉంటుందా? బోల్డ్ ఉంటాయి. మరి ఇవాళ ఉన్న సమాచార వ్యవస్థ, ఇవాళ ఉన్న ఐక్యరాజ్య సమితులు, ఇవాళ ఉన్న విమానయానాలు లేని రోజుల్లో అసలు ఇంకో కొన్ని దేశాలు ఉన్నాయని, వాళ్లకు నాగరికత ఉందని, మంచో చెడ్డో మనలాగే కొన్ని మంచి విషయాలు వాళ్లకు ఉన్నాయని, కొన్ని చెడ్డ విషయాలు ఉన్నాయని, మనకి లేని గొప్ప విషయాలు అక్కడ ఉన్నాయని, మనకి ఉన్న మంచి విషయాలు అక్కడ లేవని ఎలా తెలుస్తుందండి? అంచేతన ఇది కూడా కీడులో మేలులాగా ఒక మేలు చేసింది అంటోంది తరంగం. ఏమిటిది? ధూమ్ధాం యుద్ధములు ఎట్లు సాగినను. ఈ ధూమ్ధాం అనే ప్రయోగంతో పద్యం ఎందుకు మొదలవుతుందో తర్వాత తెలుస్తుంది. ఏ కవి అయినా, అందులో పద్యకవి ఆ పద్యం ప్రారంభించే విధానం చాలా చిత్రంగా ఉంటుందండి. ఎత్తుగడ అంటారు దాన్ని, గడ ఎత్తినట్టుగా ఉంటుంది. పడవ నడపాలంటే ముందు గడ ఎత్తుతారు. ఆ ఎత్తడానికి ఆ నావికుడు, పడవవాడు ఆ ప్రదర్శించిన ఊపు ఉంటుందే, ఉత్సాహం, దాన్ని బట్టి పడవ నడుస్తుంది. పద్యం ఎలా నడుస్తుంది అనేది ఎత్తుగండ బట్టి చెప్పచ్చు. ధూమ్ధాం యుద్ధములు ఎట్లు సాగినను హిందూ గ్రీకు బంధంబునన్ గాంధారంబును కొత్త శిల్పకళ మొగ్గల్ వేసే. ధూమ్ధాం యుద్ధములెట్లు సాగినను హిందూ గ్రీకు బంధంబునన్ గాంధారంబును కొత్త శిల్పకళ మొగ్గల్ వేసి. దిగ్ధ్వంస గర్వాంధీభూత విదేశ జాతులకు, దిగ్ధ్వంస గర్వాంధీభూత విదేశ జాతులకు వేదాంతంబు నేర్పించని సింధూత్తుంగ తరంగరంగములు రాశీభూత ధర్మాంగములు. దిగ్ధ్వంస గర్వాంధీభూత విదేశ జాతులకు వేదాంతంబు నేర్పించని సింధూత్తుంగ తరంగరంగములు రాశీభూత ధర్మాంగములు. ఎప్పుడూ ప్రపంచంలో ఒక జాతి నుంచి మరొక జాతి నేర్చుకునే విషయాలు చాలా ఉంటాయండి. మన జాతే గొప్పది, మన సంస్కృతే గొప్పది అనే గర్వం ఏ జాతికి పనికిరాదు. ఈ గర్వం పెరిగిందంటే నిర్లక్ష్యం కూడా పెరుగుతుంది. మనం పుట్టుకతోనే గొప్పవాళ్ళం, మనకన్నీ భగవంతుడు ఇచ్చేస్తాడని. ఆ నిర్లక్ష్యం, ఆ గర్వమే ఆ జాతిని నాశనం చేసేస్తాయి. ఇతర జాతులు ఆ జాతి మీద పెత్తనం చేస్తాయి. వీళ్ళు చివరికి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు ఈ జాతి ప్రజలు. అది అనేక దేశాల్లో జరిగింది, మన దేశం సహా. తెలుసుకోవలసిన విషయం. ధూమ్ధామ్ యుద్ధములు ఎట్లు సాగిన, ఏదో ధూమ్ధామ్ అనే యుద్ధాలు రకరకాల భయంకరంగా సాగిన వాటి నిజమేనయ్యా. కానీ హిందూ గ్రీకు బంధంబునన్ గాంధారంబును కొత్త శిల్పకళ మొగ్గలు వేసి, గాంధార శిల్పకళ అది మనకి తెలిసింది వారి వల్ల. వారు ఏదో యుద్ధాలు చేసినప్పుడు కొన్ని కూడా తెచ్చుకుంటారు, కొన్ని విగ్రహాలు అలాంటివి తెచ్చుకోవడం, లేదు దాన్ని చూసి మనవాళ్ళు నేర్చుకోవడం, లేదు ఇక్కడ యుద్ధం కాకుండా విరామ సమయంలో ఉండడం, అలాగే కొంతమంది ఇక్కడ ఉండిపోవడం, అంతేకాదు ఇక్కడ కొంతమందిని పెళ్ళిళ్ళు చేసుకోవడం, పిల్లల్ని కనడం, రకరకాలు జరుగుతాయండి. ఇంకా ఆ కళలు ఇక్కడ నేర్పడం, ఓ ఇదేదో మనం ఇంతవరకు చేస్తున్న, మనం అనుసరిస్తున్న శిల్పకళ కంటే ఇది బాగుంది అని ఆ కొత్తదనాన్ని ఇక్కడ యువత యువకులు నేర్చుకోవడం, దాన్ని వ్యాప్తి చేయడం జరుగుతాయండి, జరగాలి కూడా. అలాగే గాంధార శిల్పకళ అనేది మనకి గ్రీకుల ద్వారా వచ్చింది. మొగ్గలు వేసి అంటే అర్థం అదే, పుట్టింది అని, మొగ్గ తొడిగింది. అంతేకాదు మరి మన ద్వారా వారికి శిల్పకళని, చిత్రకళని, కవిత్వాన్ని, సంగీతాన్ని, నాట్యాన్ని మించినటువంటి కళ నేర్పాం మనం. ఏమిటా కళ? జీవితం అనే కళ, ఆర్ట్ ఆఫ్ లివింగ్. జీవితం అనే కళ నేర్పాం. గ్రీకు వీరులారా, ఏమనుకుంటున్నారు జీవితం అంటే? దండయాత్రలు చేయడం కాదురా దుర్మార్గులారా, మూర్ఖులారా, నేర్చుకోండి. జీవితం అంటే దండయాత్రలు చేయడం, ఆక్రమించడం, వారిని ఏడిపించుకుతుండడం ఇది కాదు. మీరేమైనా శాశ్వతంగా మూటగట్టుకుపోతారా ఈ భూలోకంలో ఉండే సుఖాలన్నీ? ఈ సామ్రాజ్యాలు ఏమన్నా మీ వెనకాల వస్తాయా? ఈ సింహాసనాలు ఏమన్నా మీతో కూడా ఉంటాయా? ఎవరికైనా 6 అడుగుల నేలే, ఎవరికైనా 7 కట్టెల పాడే అని దిగ్ధ్వంస గర్వాంధీభూత విదేశ జాతులకు వేదాంతంబు నేర్పించెను ఈ సింధూత్తుంగ తరంగరంగములు రాశీభూత ధర్మాంగములు. ఈ సింధు నదీ తీరవాసులైనటువంటి భారతీయ ప్రజలు తమ నాగరికత ద్వారా, తమ రామాయణ భారతాల ద్వారా, తమ ఉపనిషత్తుల ద్వారా తాము నేర్చుకున్నటువంటి వేదాంతాన్ని వాళ్ళకి నేర్పారు. ఎందుకంటే వాళ్ళు దిగ్ధ్వంస గర్వ అంధీభూతులయ్యారు. దిక్కులన్నీ మేమే జయించామని వాళ్ళ కళ్ళు మూసుకుపోయాయి. వాళ్ళకి నిజంగా కళ్ళు మూసుకుపోయిన వాడికి వేదాంతం చాలా అవసరం అండి. కళ్ళు లేనివాడికి అవసరం లేదండి. ఉండి కళ్ళు మూసుకుపోయిన వాళ్ళు ఉంటారు, మదోన్మత్తులని, దుర్యోధనుడు రావణాసురుడు లాంటి వాళ్ళు. వాళ్ళకి అవసరం వేదాంతం. ఎందుకు అవసరం? ఏం చెబుతోంది మన వేదాంతం? యః పుమానద్య తేజస్వీ మండలాన్యధి తిష్టతి స భస్మకూటతాం రాజన్ దివసైరధి గచ్చతి. ఏ పురుషుడు తాను ప్రపంచాన్నంతా జయించానని, భూమండలానికి మొత్తం తానే రాజునని గర్విస్తూ ఉన్నాడో అతని శరీరాన్ని 2-3 రోజుల్లో లేదా 2-3 ఏళ్లలో చూడండి ఎక్కడ ఉంటుందో, శ్మశానంలో బూడిదలో పడి పొర్లుతున్నాయి. అతని ఎముకలు కూడా అతని పెద్ద కొడుక్కి దొరికాయో లేదు. దీనికోసమైనా ఈ సామ్రాజ్యాలు, ఈ దండయాత్రలు. ఇదండి యోగ వాసిష్టంలో ఉన్న శ్లోకం. యః పుమానద్య తేజస్వీ మండలాన్యధితిష్టతి.
మహా తేజస్వంతుడై భూమండలం మొత్తాన్ని తానే పరిపాలిస్తున్నానని ఎవడు ఈవేళ మీసం తిప్పి గర్విస్తున్నాడో వాడు రేపు ఎక్కడుంటాడో చూడరా అంటోంది వేదాంతం. స భస్మకూటతాం రాజన్ దివసై అధితిష్టతి. కొన్ని రోజులు గడవగానే వాడి జాతకం ఏమిటో చూడవయ్యా, వాడి శరీరాన్ని కుక్కలు పీక్కు తింటాయి. ఈ కుక్కలు పీక్కు తినే శరీరం కోసం ఈ జీవుడనేవాడు ఇందులో ఉండగా ఎంత తాపత్రయపడిపోతున్నాడు. ఇది వీడిదే అనుకుని, వీడుండగానే ముసలితనం వస్తుంది, వీడుండగానే రోగాలు వస్తున్నాయి, వీడుండగానే కాళ్ళు చేతులు పట్లు తప్పుతున్నాయి, వీడుండగానే 10 మంది మీద ఆధారపడవలసిన పరిస్థితి వస్తుంది. ఎందుకు గ్రహించుకోడు ఈ జీవుడు? ఈ జీవితానికి సంబంధించిన వేదాంతాన్ని పట్టుకోగలగడమే జీవన కళ, ఆర్ట్ ఆఫ్ లివింగ్. అది భారతదేశం నేర్పింది. అందుకే తరంగం గర్వంగా చెబుతోంది. మీరేదో గ్రీకులు నెగ్గారు, మీరు ఓడిపోయారు, లేదా మీరు నెగ్గారు వారు ఓడిపోయారు. వరుసగా నెగ్గేవాడు ఓడిపోతాడు, వరుసగా ఓడిపోయేవాడు గెలుస్తాడు. పేకాట అర్థమైతే యుద్ధం కూడా అర్థమవుతుంది, జీవితం కూడా అర్థమవుతుంది. గెయిన్ హ్యాండ్ గెయిన్ హ్యాండ్ అని ఆడుతూ ఉంటాడు, ఒక్క దెబ్బ మొత్తం పోతుంది ఒక్కసారి కౌంట్ అయితే. మళ్ళీ వాడికి వరుసగా 4 కౌంట్లు అయ్యేవాడికి ఒకసారి షో అవ్వచ్చు. ఇవన్నీ మీకు ఎలా తెలుసు అనకండి, స్నేహితులు అనుకుంటుంటే విన్నాను. అంతే, పేకాట్లాడితే జీవితం. ఏ ఆటల్లోనూ ఎవరూ ఎప్పుడూ గెలవరండి. జీవితంలోనైనా అంతేనండి. ఎప్పుడూ మనమే గెలవాలనుకోవడం పొరపాటు, గెలుస్తామనుకోవడం మూర్ఖత్వం. గెలవలేదు కాబట్టి నిరాశలోకి వెళ్ళిపోవడం అంతకంటే చేతకానితనం. వైకుంఠపాళి ఆడితే అర్థమవుతుంది, వీడియో గేమ్ ఆడితే అర్థం కాదు. అది తెలుసు. భారతీయులు వైకుంఠపాళి ఆడారు, అందుకే నేర్పారు. దిక్కులను జయించామని గర్విస్తున్నారేమో, మీరెవరు ఈ భూమండలాన్ని శాశ్వతంగా పరిపాలించరు, ఉన్నంతకాలమైనా సుఖంగా ఉంటారని మీరు అనుకోలేరంటే వాళ్లే అన్నారు వెంటనే, మా అలెగ్జాండర్ ఎలా వెళ్ళిపోయాడో మాకే తెలుసునండి అన్నారు. మరి ఇంకేం, ఇదివరకే చెప్పుకున్నాగా, మంచినీళ్ళు ఇచ్చే దిక్కు లేక సాటి సైనికులు సైతం ద్వేషిస్తూ ఉంటే వెళ్ళిపోయాడండి హీనంగా దీనంగా, అడవుల్లో పడి బోయేవాళ్ల చేతిలో ఓడిపోయి రోగాల పాలై. ప్రపంచ విజేత యొక్క బతుకాండిది. ఇంతకంటే ఈ దండయాత్ర చేయకుండా వాడి ఇంట్లో వాడు ఉంటే పెళ్ళాం బిడ్డలు సుఖంగా చూసుకునేవారు వాడిని. అలెగ్జాండర్ దండయాత్ర చేసిన చరిత్రలో వీరుడు అని మనం చెప్పుకుంటున్నాం, కానీ వాడికి ఏమైనా తెలిసింది ఆ విషయం? చాలామంది అనుకుంటారు ఏదో నేను పోయినా కానీ నా పేరు చెప్పుకోవాలి, అదేం మనకు తెలిసే విషయం ఏం కాదు. ఆ మాటలు ఎందుకోసం అంటే ఈ ఉన్నప్పుడు ఊరికే గర్వించకుండా 10 మందికి ఉపకారం చేస్తే బాగుంటుంది, అంతేగాని చెడ్డగా వినియోగించుకోవడానికి కాదు అది. అందుకని దిక్కులని జయించామని గర్విస్తున్నటువంటి కొన్ని జాతులకు వేదాంతంబు నేర్పించిన ఈ సింధూత్తుంగ తరంగ రంగములు, ఉత్తుంగంగా ప్రవహించేటువంటి ఎగసి పడేటువంటి సింధు నదీ తరంగాలు, అంటే సింధు నదీ నాగరికత ప్రధానంగా కలిగినటువంటి భారతీయులు, దానికి వారసులైన భారతీయులు వాళ్ళకి వేదాంతం నేర్పించారు. రాశీభూత ధర్మాంగములు. మా రాజులను చూసి నేర్చుకోండి, మా జనక మహారాజును చూసి నేర్చుకోండి, మా రఘు మహారాజు, మా అజమహారాజు, మా శ్రీరామచంద్రమూర్తి ఎవరయ్యా రాజ్యం కోసం పాకులాడిన వారు?
60 ఏళ్ళు రాగానే రాజ్యాన్ని కొడుకులకిచ్చి మట్టి పిడతలతో వెళ్ళిపోయాడు రఘుమహారాజు వానప్రస్థాశ్రమానికి. విశ్వజిత్ యాగాన్ని చేసి మొత్తం దానం చేశాడు. బలిచక్రవర్తి తనకంటూ ఒక అంగుళం మిగిల్చుకోకుండా దానం చేసి మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావు అని వామనుడు అడిగితే శిరస్సు చూపించాడు. ఈ దేశంలో రాక్షసరాజుల చేతం ఇలా ప్రవర్తించారయ్యా, మీకు మళ్ళీ భయంకరంగా ప్రవర్తించరా, మా నాగరికత వేరు, మా జాతి వేరు, మా వేదాంతం వేరు అని సగర్వంగా హిందూ జాతి వారికి నాగరికతను నేర్పిందండి, వేదాంతాన్ని తెలియజేసింది. అంతేకాదు, గ్రీకుల నుంచి మనం నేర్చుకునేవి కొన్ని ఉన్నాయి. ఈవేళ మనం ఏ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామో ఆ ప్రజాస్వామ్యాన్ని ప్రపంచానికి మొట్టమొదట నేర్పింది గ్రీకులే. కుండల్ బద్దలు కొట్టి నాయకుల నిగ్గులు దేల్చు సత్ప్రక్రియా భాండాగారము గ్రీకు సంపద. ప్రజాస్వామ్యమును గ్రీకుల నుండి నేర్చుకునేది అది మామూలు మాట. దాని కవిత్వంలో చెప్పాలంటే ఇలా చెప్పాలి. కుండల్ బ్రద్దలు కొట్టి నాయకుల నిగ్గులు దేల్చు సత్ప్రక్రియా భాండాగారము గ్రీకు సంపద. ప్రజాస్వామ్యంబనన్ విశ్వకోదండం బందున శాంతి బాణము. ప్రజాస్వామ్యంబనన్ విశ్వకోదండం బందున శాంతి బాణము. ధరాతత్వంబు శాస్త్రంబుగా పండం చేసెను వారి మేధ ప్రతిభల్ వైయక్తికంబుల్ గదా. ఎంత విశేషాన్ని చెబుతుందో చూడండి తరంగం. గ్రీకులు ప్రపంచానికి ఒక గొప్ప రాజకీయ ప్రక్రియను అందించారయ్యా, అదే ప్రజాస్వామ్యం. నాయకుల్ని సొంతంగా ప్రజలు ఎన్నుకోవడం, లేదు ప్రజలు ఎన్నుకున్న కొంతమంది ప్రతినిధులు అసలు నాయకుణ్ణి ఎన్నుకోవడం అనేది గ్రీకు సంప్రదాయం. వాళ్ళు ఏం చేసేవారంటే కుండలో కొన్ని చీటీలు వేసేవారు. అప్పుడు చీటీ ఉండి లేకపోతే కొన్ని పెంకులు లాంటివి. ఆ పెంకు మీద బొగ్గుతో ఏదో ఒక గీత గీస్తారు. ఏదో ఒక సూది బొమ్మ వేస్తే అది ఫలానా అయింది, ఓ దీపం బొమ్మ వేస్తే ఫలానా అయింది. అవే కదండి ఇవాళ ఎన్నికల గుర్తులు. ప్రజలను వచ్చి ఆ గీతలను, ఆ పెంకులను, ఆ రాళ్లను ఆ కుండలో వేయమనేవారు. కుండ పెంకులు అందరికీ తలో కుండ పెంకు ఇచ్చేవారు, అవి అందులో వేయమనేవారు. మీకు ఏ నాయకుడు కావాలో మీరే ఎన్నుకోండి. ఇగో మీరు గుణపం బొమ్మ ఓ గీత గీస్తే అందు మీద వాడిని ఎగ్గినట్లు లెక్క, రెండు గీతలు గీశారనుకోండి ఆయన్ని ఎగ్గినట్లు లెక్క, మూడు గీస్తే ఈయన ఎగ్గినట్లు లెక్క అని ముగ్గురు నలుగురు పోటీ పడితే ఆ ముగ్గురు నలుగురిని దూరంగా ఉండమని ఈ ప్రజలందరికీ కాగితాలో కొండ పెంకులో ఏవో ఒకటి ఇచ్చి మీకు కావలసిన గీతలేవో దాని మీద గీయమనేవారు. వారు గీసేవారు, అవన్నీ కొండలో వేసేవారు, కలకలిగిపోయేవారు. తారుమారు తక్కరమారు తారుమారు తక్కరమారు. తర్వాత అందులోంచి ఒక గీత ఉన్నవన్నీ, రెండు గీతలు ఉన్నవన్నీ, మూడు గీతలు ఉన్నవన్నీ, లేదా దీపం బొమ్మలన్నీ, సూది బొమ్మలన్నీ, ఏనుగు బొమ్మలన్నీ ఏదో లెక్కెట్టేవారు. దాని ప్రకారం ఎవరు నెగ్గారో తెలిసేవారు, వారే నాయకుడు, ఎవరు మిగిలిన వాళ్ళు అంగీకరించేవారు. ఇదే కదండి ప్రజాస్వామ్యం. ఇప్పుడు జరుగుతున్నది అదే కదండి. ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా విధానం అదే.
కుండలు బ్రద్దలు కొట్టి నాయకుల నిగ్గుల్దేల్చు సత్ప్రక్రియా భాండాగారం గ్రీకు సంపద. రాజకీయ ప్రక్రియల్లో గొప్ప ప్రక్రియ ప్రజాస్వామ్యం. అనేక సిద్ధాంతాలు విఫలమైన ప్రపంచమంతా అంగీకరిస్తున్న వ్యవస్థ ప్రజాస్వామ్యం. అన్ని దేశాలు ఎప్పటికైనా అనుసరించాల్సిన వ్యవస్థ ప్రజాస్వామ్యం. నియంతృత్వమో కాదు, కమ్యూనిజమో కాదు, మరోటి కాదు, మతపరమైన విధానమో కాదు. ఎక్కువ మంది ప్రజలు ఏది కోరుకుంటే దాన్ని మిగిలిన వాళ్ళు అంగీకరించవలసింది. అలాగని ఎక్కువ మంది ప్రజలు మెజారిటీ అన్నవాళ్ళు ఎప్పుడూ పెత్తనం చేయకూడదు. వాళ్ళని కూడా తమలో కలుపుకుని వాళ్ళ మనోభావాలను అర్థం చేసుకోవలసింది. పరస్పర అవగాహన ద్వారానే రాజ్య ప్రక్రియలు ఫలిస్తాయి తప్పితే నియంతృత్వం ద్వారా ఫలించు. ఎప్పటికైనా ప్రజాస్వామ్యమే. టర్కీలో నిన్న మొన్న ఏం జరిగిందో చూశాం. అక్కడ నిజానికి ఆలోచిస్తేనండి, అక్కడ ఉన్న ప్రభుత్వం కొంచెం మత ఛాందసవాదాన్ని సమర్థించే ప్రభుత్వం, ఎర్డోగన్ గారి ప్రభుత్వం. తిరుగుబాటు చేసిన సైనికులు లౌకికతత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే నాయకులు. వాళ్ళ మత గురువుల్లో కూడా ఆ గులెన్ అనేటువంటి మత గురువు ఆయన అమెరికాలో తలదాచుకున్నాడు. ఇప్పుడు టర్కీలో ఉంటే ఆయన చంపేస్తారు. ఆయన ఉదారవాది, లిబరల్, ముస్లిం మత ఛాందసవాది కాదు ఆయన. ఆయన ఇతర మతాలతో సత్సంబంధాలు కోరుతున్నాడు. మా మతం ఒక్కటే ప్రపంచంలో ఉండాలని కోరట్లేదు ఆయన. అనేక భాషలు నేర్చుకోవాలి, అందరూ అనేక విద్యలు నేర్చుకోవాలి, స్త్రీలకు పురుషులతో సమాన హక్కులు ఉండాలని వాదిస్తున్నాడు ఆయన. ఒక రకంగా ప్రజాస్వామ్యవాది, ఉదారవాది. ఆయనకు ఆ దేశంలో ఉండే అవకాశం లేకుండా చేశారు. అమెరికాలో తలదాచుకుంటున్నాడు. ఆయన మద్దతుదారులే తిరుగుబాటు చేశారు. అందుకే ఆయన అనుమానిస్తున్నారు, పంపించండి, ఉరి తీస్తామని చెబుతున్నారు. మరి ఇప్పుడు గ్రీకులో సైనికులు తిరుగుబాటు చేస్తే ప్రజలు తిరుగుబాటు చేసి సైనికుల్ని చితక్కొట్టడం అనే దాన్ని మనం సంతోషించాలా, బాధపడాలా? ఆ పరిణామానికి ఏం చేసి ఉపయోగం లేదు. అది ప్రజాస్వామ్యం. ఆ ప్రజల అభిప్రాయం అలా ఉంది, దాని ఫలితాలు వారు అనుభవిస్తారు. ప్రజలు తిరుగుబాటు చేశారనగానే అది గొప్ప విషయం అనుకోకల్లా, అలా అనుకోవడానికి లేదు. అలాగని ఏమో ఈ సైనికుల తిరుగుబాటు ఫలించుంటే తర్వాత పరిస్థితులు ఎలా ఉండవో అది మనకు తెలియదు. ఏది ఏమైనా ఒక్కటి మాత్రం సత్యం, ఏ దేశంలోనైనా ఇతర దేశాలు జోక్యం చేసుకోకుండా ఆ దేశ ప్రజలు ఏది నిర్ణయిస్తే అది కొనసాగడమే పద్ధతి, అదే ప్రజాస్వామ్యం. అందుకే విశ్వకోదండం బంధున శాంతి బాణము అంటున్నాడు ప్రజాస్వామ్యాన్ని సాగర ఘోష కవి. ప్రజాస్వామ్యం వనన్ విశ్వకోదండం బంధున శాంతి బాణం. ఈ విశ్వాన్నంతా ఒక కోదండంగా, ఒక విల్లుగా మనం భావిస్తే దాంట్లోంచి వదిలినటువంటి శాంతి బాణమే ప్రజాస్వామ్యం.
దాన్ని కుండల్లో చీటీలు పెట్టడం, కుండ పెంకులు పెట్టడం, దాని నుంచి మళ్ళీ ఆ కుండలు బద్దలు కొట్టి లేదా మూత తీసి అవన్నీ లెక్క పెట్టి ఏ నాయకుడు నెగ్గాడో తెలుసుకోవడం, ఇదేటువంటి ఎన్నికల విధానం ద్వారా గ్రీకు వాళ్లే ప్రపంచానికి నేర్పారు. కుండలను బ్రద్దలు కొట్టి నాయకుల నిగ్గులు తెల్చు సత్ప్రక్రియా భండాగారము గ్రీకు సంపద ప్రజాస్వామ్యంబనన్ విశ్వకోదండం బందున శాంతి బాణము ధరాతత్వంబు శాస్త్రంబుగా పండం చేసిన వారి మేధ ప్రతిభల్ వైయక్తికంబుల్ గద.